హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను క్యారెట్ను కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. క్యారెట్నేమో ఇలా ముక్కల కింద కోసుకున్నానండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద. ఓకే అండి, దీంట్లోనూ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసానండి. దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవైతే ఒకసారి కలుపుకున్నామండి బాగా. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో శనగపప్పు మినపప్పు కూడా వేసేస్తాను. మా పిల్లలు తినరని నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్. మనం వేసిన తాలింపు అయితే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాం. క్యారెట్ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందామండి. దీన్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మనకి క్యారెట్ మాడిపోతుంది ఫ్రెండ్స్, అందుకని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. ఒకసారి చూద్దామండి. చూసారండి, మనం క్యారెట్ తురుము కన్నా ముక్కలు కోసం కదండి, అందుకని కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు. మనకి సాల్ట్ వల్ల కొంచెం తొందరగా మగ్గుతుందండి క్యారెట్ ముక్కలు, అందుచేత మూత పెట్టేసుకుందాం. చూసారండి, మనకి క్యారెట్ అయితే బాగా కుక్ అయిందండి, బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. చూసారండి మనకి. అయితే ఇప్పుడు మనం దీన్నంతా ఒక సైడ్ని పెట్టుకొని మనం ఇప్పుడు ఎగ్స్ వేసుకుందామండి. దీంట్లోనూ ఒక 2 ఎగ్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, సరిపోతుందండి. దీన్ని కాసేపు మనం కలుపుకుండా అలాగే ఉంచుదాం. సరే అయితే చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో మనం కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారం, ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం వేస్తున్నానండి, కొంచెం ధనియాల పొడి. ఒకసారి అయితే మిక్స్ చేసుకుందామండి. మొత్తం మనం వేసిన ఎగ్, కారం, మసాలా అన్నీ వేసాం కదా ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం అంతా కూడా మనకి క్యారెట్కి కలిసేంత వరకు కలుపుకుందామండి. మనకి ఎగ్ అంతా కూడా బాగా కలిసిందండి క్యారెట్కి. మనం ఒక 5 మినిట్స్ అయితే మనకి మొత్తం ఫ్రై ప్రిపేర్ అయిపోతుందండి. మనం మూత పెట్టేసుకుందాం.
Okay friends, carrot egg fry అయితే అయిపోయిందండి. చూసారండి, చక్కగా చాలా బాగా ఫ్రై అయిందండి మొత్తం అంతా కూడా. అయితే చాలామంది పిల్లలు తినరు కదా ఫ్రెండ్స్ క్యారెట్, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి, ఇష్టంగా తింటారు. ఎగ్ ఉంది కాబట్టి దీంట్లోనూ ఖచ్చితంగా తింటారండి. నెక్స్ట్ లంచ్ బాక్స్లో కూడా మనం పిల్లలకి వేసి మంచి హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా మనం గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. అండి ఫైనలీ అయిపోయిందండి క్యారెట్ ఎగ్ ఫ్రై అండి. ఇది చక్కగా రైస్లోకి పిల్లలకి చక్కగా తింటారు ఫ్రెండ్స్. ఇలా చేసి పెడితేనండి. క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఓకే అండి, క్యారెట్ ఫ్రై అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.